అందరికీ నమస్కారం. 65 సంవత్సరాల తర్వాత గురు పౌర్ణమి, 5 రాశులకు రాజయోగం. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. 65 సంవత్సరాల తర్వాత గురు పౌర్ణమి సందర్భంగా 5 రాశులపై అమృత వర్షం కురవనున్నది. అరుదైన యోగంతో వారికి భాగ్యం మెరిసిపోనున్నది. ఈ సంవత్సరం గురు పౌర్ణమి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే 65 సంవత్సరాల తర్వాత ఇలాంటి దివ్య సంయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో గురుదేవుని కృప అమృత వర్షంలా కొన్ని విశేష రాశులపై కురుస్తుంది. అవును, గ్రహాల సంచలనం ఈ విధంగా ఏర్పడింది. 12 రాశులలో 5 రాశుల జీవితంలో సుఖ సమృద్ధి, వివాహం, ధనలాభం, ఆనందాల తీరం వచ్చే అవకాశం ఉన్నది. మీరు చాలా కాలంగా ఏదైనా శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారా? వివాహ విషయంలో అడ్డంకుల్లో ఉందా? కెరియర్లో ఎదుగుదల లేకపోతుందా? ఇలాంటి ఆర్థిక పరిస్థితి సంక్షోభంలో ఉందా? అయితే ఈ గురు పౌర్ణమి మీకు ఒక స్వర్ణ అవకాశాన్ని తీసుకువస్తుంది. జ్యోతిష పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢమాస శుక్ల పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఈ పర్వం జూలై 10వ తేదీన రాత్రి 2:43 ప్రారంభమై జూలై 11వ తేదీ రాత్రి 1:53 ముగుస్తుంది. కానీ ఈసారి కేవలం తిథి మాత్రమే కాదు, గ్రహస్థితి కూడా చాలా ప్రత్యేకమైనది. సూర్యుడు, బుధుడు, శుక్రుడు ఈ 3 గ్రహాలు కర్కాటక రాశిలో ఒకేసారి ఉంటారు. అదే సమయంలో బృహస్పతి అనగా గురుదేవుడు మిథున రాశిలో విరాజమానంగా ఉంటాడు. ఇటువంటి సంయోగం చాలా అరుదైనది. ఇలాంటి సమయంలో ఎప్పుడూ కొన్ని రాశుల జీవితంలో అద్భుతమైన మార్పులు కనిపించాయి. 5 రాశుల వారికి అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఇప్పుడు మాట్లాడుకుందాం ఆ 5 రాశుల గురించి. వారి జీవితంలో గురుదేవుని కృపతో వివాహ యోగాలు ఏర్పడుతున్నాయి. అడ్డంకుల్లో ఉన్న వివాహ విషయాలు ఖరారవుతాయి. ఉద్యోగంలో పదోన్నతి లేదా కొత్త ఉద్యోగ అవకాశం మీకు లభిస్తుంది. వ్యాపారంలో భారీ లాభం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మాతా లక్ష్మీదేవి విశేష కృపతో దానాగమనానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మరియు అతి ముఖ్యమైన మనసుకు శాంతి లభిస్తుంది. జీవితంలో స్థిరత్వం వస్తుంది. మీరు కూడా ఈ రాశులలో ఒకరైతే ఈ గురు పౌర్ణమి మీకు ఒక కొత్త ఉదయంలా ఉంటుందని గుర్తుంచుకోండి. 5 అదృష్ట రాశులు. మొదటిది వృశ్చిక రాశి. ఈ గురు పౌర్ణిమ వృశ్చిక రాశి వారికి వరంగా రూపొందనుంది. 65 సంవత్సరాల దీర్ఘ విరామం తర్వాత ఇలాంటి అద్భుత సంయోగం ఏర్పడుతుంది. ఇది శ్రీ మహావిష్ణువు మరియు మాతా లక్ష్మీదేవి కృపతో మీ భాగ్య ద్వారాలను తెరవనుంది. అవును, సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉన్న పనులు, కలలుగా మిగిలిపోయిన ఆశలు ఇప్పుడు నెరవేరే మార్గంలో ఉన్నాయి. గురుదేవుని దృష్టి మీ వైవాహిక జీవితంలో సానుకూల పరిస్థితులను తీసుకొస్తుంది. చాలా కాలంగా అడ్డంకులో ఉన్న వివాహ విషయాలు ఇప్పుడు ఖరారయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి.
కుటుంబంలో ఆనందాలు, సంతోషాలు కలుగుతాయి మరియు దీర్ఘకాలంగా కొనసాగుతున్న ఆర్థిక ఇబ్బందులు ఇప్పుడు సమాప్తం కాబోతున్నాయి. ఈ సమయంలో మీ భాగ్యం మీ ప్రతి అడుగుల్లో మీతో నడుస్తుంది. మీరు ఏ పనిని ప్రారంభించినా, అది వ్యాపారమైన ఉద్యోగమైన విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా వ్యాపారులకు ఈ సమయం లాభాలు మరియు వ్యాపార విస్తరణకు అనుకూలంగా ఉంటుంది. మీరు విదేశాలకు వెళ్ళే యోచనలో ఉంటే ఇప్పుడు మీ కలలకు రెక్కలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు ఈ సమయం మీరు ఏది మొదలుపెట్టినా పని సకాలంలో విజయం చేస్తారు. మీ కష్టం ఇప్పుడు ఫలితాలను ఇవ్వడం ప్రారంభించింది. జీవితంలో ప్రతి రంగంలో సానుకూలత అనుభవిస్తుంది. తల్లిదండ్రుల సహకారం మరియు ఆశీర్వాదం లభిస్తుంది. దీనితో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీలో కొత్త శక్తి సంచారం జరుగుతుంది. ఇది పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో సహాయం చేస్తుంది. ఉద్యోగస్తులకు కొత్త జాబ్ ఆఫర్ లేదా పదోన్నతి వంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు పరీక్షలు లేదా పోటీలలో మంచి విజయం సాధించే యోగం ఏర్పడుతుంది. ఇంటి వాతావరణం శాంతియుతంగా, సుఖమయంగా ఉంటుంది. ఇది మానసిక పరిస్థితిని కాపాడుతుంది. ఆర్థిక వ్యవహారాలు కూడా ఈ సమయంలో లాభదాయకంగా ఉంటాయి. పెట్టుబడుల నుండి లాభం లభించవచ్చు. ముఖ్యంగా షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లేదా భాగస్వామ్య వ్యాపారంలో పనిచేస్తున్న వారికి మంచి ఫలితాలు కనిపిస్తాయి. లాటరీ లేదా అనుకోని ధన లాభం యొక్క అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఈ గురు పౌర్ణమి శుభ సందర్భంలో మీరు ఏదైనా ప్రయాణం ప్లాన్ చేస్తున్నట్లయితే ఆ ప్రయాణం సుఖమయంగా, ఫలితంగా ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఏదైనా శుభవార్త లభించే అవకాశం ఉంది. ఒక శుభకార్యం, కొత్త ప్రారంభం లేదా కుటుంబం అంతా సంతోషంగా కలుస్తారు. మొత్తానికి సమయం మీకు ఒక కొత్త జీవితం అధ్యాయం యొక్క ప్రారంభాన్ని తీసుకువస్తుంది. ఇక రెండవ రాశి మీనరాశి. ఈ గురు పౌర్ణమి మీనరాశి వారికి ఒక స్వర్ణావకాశంగా మారనుంది. 65 సంవత్సరాల తర్వాత గ్రహాల సంచలనం మళ్ళీ అలాంటి అరుదైన సంయోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులపై విశేష కృప కురవనుంది. ఈ గురు పౌర్ణమి సందర్భంగా భాగ్యద్వార తెరుచుకుంటాయి. దీనితో ధనం, యశస్సు, సమతుల్యత ఈ మూడు రంగాల్లో పురోగతి సాధ్యమవుతుంది. చాలా కాలంగా మానసిక ఒత్తిడి లేదా కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడు ఆ సమయం వెనక్కి నడవబోతుంది. ఈ సమయంలో మీలో ఆత్మవిశ్వాసం మరియు నిర్ణయ శక్తి గణనీయంగా పెరుగుతుంది. ఒక పాత ప్రాజెక్ట్ అయినా లేదా కొత్త ఆలోచన అయినా మీరు పూర్తి శక్తితో దానిపై పనిచేస్తారు మరియు విజయం తప్పక లభిస్తుంది.
వ్యాపారంలో లాభాలకు బలంగా యోగాలు ఏర్పడుతున్నాయి. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టి ఉంటే ఇప్పుడు దాని ఫలితాలు పొందే సమయం వచ్చింది. ఉద్యోగస్తులకు కూడా ఈ సమయం ప్రొఫెషనల్ గ్రోత్ మరియు సహోద్యోగుల సహకారంతో నిండి ఉంటుంది. బాస్ మరియు సీనియర్ అధికారులు మీ కష్టాన్ని మెచ్చుకుంటారు. మీ ఇమేజ్ బలపడుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున మీకు మాతా లక్ష్మీదేవి విశేష కృప లభిస్తుంది. అలాగే శ్రీ మహావిష్ణువు దివ్య ఆశీర్వాదం మీ జీవితంలోని చీకటిని వెలుగులోకి మార్చనుంది. మీనరాశి జాతకులకు ఇలా చెప్పవచ్చు. ఇప్పుడు పదే పదే అడ్డంకులు ఎదుర్కొన్న పనులు స్వయంగా వాటంతట అవే పూర్తవుతాయి. కుటుంబ సహకారం లభిస్తుంది. బంధువులతో పాత విభేదాలు సమాప్తమవుతాయి. ఇంటి వాతావరణం సానుకూలంగా మారుతుంది. మీ తెలివితేటలు మరియు వ్యవహార నైపుణ్యం వల్ల తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు మీ ప్రయోజనానికి పనిచేస్తాయి. మీ మాటలో ప్రభావం ఉంటుంది. ప్రజలు మీ సూచనలను సీరియస్గా తీసుకుంటారు. ఈ సమయం మీ సామాజిక స్థితిని కూడా ఉన్నతం చేస్తుంది. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా అక్కడ మీకు గుర్తింపు లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి యొక్క విశేష యోగం మీకు ఆర్థికంగా మాత్రమే కాక మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా కూడా బలవంతం చేస్తుంది. కాబట్టి మీనరాశి జాతకులందరికీ ఈ గురు పౌర్ణమి సందర్భంగా తమ గురువుల ఆశీర్వాదం తప్పక తీసుకోవాలని, గురుజనుల సేవ చేయాలని, లక్ష్మీనారాయణ భక్తిలో మనసు లగ్నం చేయాలని చెబుతున్నారు. ఇక మూడవ రాశి మకర రాశి. మకర రాశి జాతకులకు ఈ గురు పౌర్ణమి 2025 ఒక వరంగా ఉండబోతుంది. 65 సంవత్సరాల తర్వాత ఇలాంటి అరుదైన సంయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో మీ జీవితంలోని అడ్డంకులు స్వయంగా తొలగిపోతాయి. మూసుకున్న భాగ్యద్వారాలు తెరుచుకుంటాయి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా మాతా లక్ష్మీదేవి మరియు భగవాన్ విష్ణు విశేష కృప మీ రాశిపై పడనుంది. ఇది మీ జీవిత దిశ మరియు దశ రెండింటినీ మార్చగలదు. ఈ శుభయోగం ప్రభావంతో చాలా కాలంగా అడ్డంకుల్లో ఉన్న వివాహ విషయాలు ఇప్పుడు ఖరారయ్యే బలమైన సంకేతాలు మీకు కనిపిస్తున్నాయి. పాత వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబ స్థాయిలో ఉపశమనం అనుభవిస్తారు. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు లేదా పదే పదే అసఫలతతో ఇబ్బంది పడుతున్న జాతకులకు ఇప్పుడు పెద్ద ఉపశమనం లభించనుంది. గురుదేవుని అమృత వర్షంతో మీ జీవితంలో ఇప్పుడు ఒక స్వర్ణకాలం ప్రారంభమవుతుంది. మీ పనులలో వేగం వస్తుంది. ఆగిపోయిన ప్రాజెక్టులు పూర్తవుతాయి. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. సంతానం నుండి శుభవార్త లభించవచ్చు. వారి కెరియర్ లేదా చదువుల్లో ఉన్నతి చూసి మీ మనసు ఆనందంతో నిండిపోతుంది. ఉద్యోగస్తులకి సమయం పదోన్నతి మరియు కొత్త బాధ్యతల సమయం.
పదోన్నతి యోగాలు బలంగా ఉన్నాయి. మీ కష్టానికి నిజమైన గుర్తింపు లభించనున్నది. లక్ష్మీదేవి కృపతో మీ కుటుంబ జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయి. జీవిత భాగస్వామితో బంధాలు మధురంగా ఉంటాయి. పరస్పర అవగాహన బలపడుతుంది. కుటుంబ సభ్యులందరూ సహకార భావనతో ఒకరినొకరు తోడవుతారు. దీనితో ఇంటి వాతావరణం సానుకూలంగా, ఆనందదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఇతరులకు సహాయం చేయడానికి కూడా ప్రేరణ పొందుతారు. సమాజంలో లేదా మీ పొరుగు వారిలో ఈ ఇమేజ్ తెలివైన, సహకార మరియు ప్రభావవంతమైన వ్యక్తిగా మీకు నిలుస్తుంది. నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ గురు పౌర్ణమి ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. 65 సంవత్సరాల తర్వాత ఇలాంటి దివ్య సంయోగం ఏర్పడుతుంది. ఇది మీ భాగ్య దిశను పూర్తిగా మార్చగలదు. ఈ సమయంలో చాలా కాలంగా కొనసాగుతున్న ఇబ్బందులు వెనక్కి తగ్గుతాయి. జీవితంలో నూతన శక్తి, నూతన ప్రారంభం, నూతన ఆశలు ద్వారాలు తట్టనున్నాయి. గ్రహాలు ఈ అరుదైన సంయోగంలో శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి కృపతో మీ జీవితంలో పెద్ద మార్పులు రాబోతున్నాయి. ముఖ్యంగా వైవాహిక జీవితంతో సంబంధించిన ఆందోళనలకు ఇప్పుడు పరిష్కారం సాధ్యమవుతుంది. రిలేషన్షిప్లో పదే పదే విఫలమవుతున్న వారు లేదా మాటలు ఆగిపోతున్న వారికి ఇప్పుడు శుభ సంకేతాలు కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఇప్పుడు ఆనందాల వెలుగు వ్యాపిస్తుంది. చేసే పనులలో కలిసి వస్తుంది. పదే పదే పూర్తి కాకుండా మిగిలిన ప్రాజెక్టులు లేదా యోజనలు ఇప్పుడు విజయం వైపు సాగుతాయి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా మీకు ఒక అదృశ్య శక్తి మార్గదర్శనం చేస్తున్నట్లు అనిపిస్తుంది. మీరు చేసిన కష్టం ఇప్పుడు ఫలాలను ఇస్తుంది. సమాజంలో మీ ఇమేజ్ బలపడుతుంది. మీ మాటలకు ప్రభావం పెరుగుతుంది. ప్రజలు మీ సూచనలు సీరియస్గా తీసుకుంటారు. మాతా లక్ష్మి మరియు భగవాన్ నారాయణ కృపతో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే మానసిక శాంతి మరియు సమతుల్యత లభిస్తుంది. ఆరోగ్య దృష్ట్యా ఈ సమయం సానుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా ఏదైనా వ్యాధి లేదా అలసటతో ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడు ఉపశమనం లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సంకేతాలు ఉన్నాయి. ఉదాహరణకు వివాహం, నిశ్చితార్థం లేదా ఏదైనా శుభ సందర్భం యొక్క యోజన రూపొందించవచ్చు. ఇంటి వాతావరణం ఆనందదాయకంగా ఉంటుంది. సంబంధ బాంధవ్యాల్లో మధురత్వం వస్తుంది. ఈ గురు పౌర్ణమి కేవలం ఒకరోజే కాదు, మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం యొక్క ప్రారంభం కావచ్చు. కాబట్టి ఈ శుభ సందర్భాన్ని యథాతథంగా వదిలేయకండి. భగవంతుడి ఆరాధనలో చేయండి. గురువుల ఆశీర్వాదాన్ని తీసుకోండి. హృదయపూర్వకంగా లక్ష్మీ అమ్మవారి స్మరణ చేయండి. ఎందుకంటే ఈ సమయం మీకు ఒక వరం లాగా రాబోతుంది. ఇక ఐదవ రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు ఈ సంవత్సరం గురు పౌర్ణమి ఒక వరం కంటే అస్సలు తక్కువేమీ కాదు. ఎందుకంటే ఈ 65 సంవత్సరాల తర్వాత గ్రహ చలనం మళ్ళీ అలాంటి అరుదైన యోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త అధ్యయనం ప్రారంభం కాబోతుంది. మరీ ముఖ్యంగా కుండలిలో వివాహానికి సంబంధించిన అడ్డంకులు ఎదుర్కొంటున్న వారికి ఇప్పుడు అన్ని గ్రహయోగాలు మీ పక్షంలోకి రాబోతున్నాయి. శని దృష్టి మీ 7వ భావంపై పడుతుంది మరియు శుక్రుడు మీ రాశికి అధిపతి గ్రహం మిమ్మల్ని వైవాహిక సుఖం, ప్రేమ మరియు స్థిరత్వం వైపు నడిపిస్తాడు. శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి కృపతో చాలా కాలంగా నిజమైన జీవిత భాగస్వామి కోసం వెతుకుతున్న వారికి ఇప్పుడు భాగ్యంలో రాసిన ఆ జీవిత భాగస్వామి లభించవచ్చు. శ్రావణ మాస ప్రారంభం వృషభ రాశి వారికి చాలా శుభ సంకేతాలను తీసుకొస్తుంది. మీ సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. పనులలో కొత్త విజయాలు లభిస్తాయి. కాగితంపై మాత్రమే ఉన్న యోజనలు ఇప్పుడు ఆచరణలోకి రాబోతున్నాయి. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. భౌతిక సుఖ సాధనలతో కూడా వృద్ధి ఉంటుంది. అది అవివాహితులకు ఈ సమయం సంబంధాలు కుదిరే సమయం. మరియు ఇప్పటికే వివాహితులైన వారికి దాంపత్య జీవితంలో ప్రేమ, అవగాహన మరియు సామరస్యం యొక్క కాలం వస్తుంది. తల్లిదండ్రుల సహకారం లభిస్తుంది. వారితో సమయం గడపడం ద్వారా ఒక అంతరిక సమతుల్యత అనుభవం అవుతుంది. అంతేకాక ఈ కాలంలో మీ ఇంటిలో ఏదైనా శుభ మాంగళిక కార్యం, ఉదాహరణకు నిశ్చితార్థం, వివాహం లేదా ధార్మిక సందర్భం యొక్క యోజన రూపొందవచ్చు. ఆరోగ్యం గురించి మాట్లాడితే మీరు గతంలో కంటే ఎక్కువగా యాక్టివ్గా, సానుకూలంగా, శక్తివంతంగా అనుభూతిని పొందుతారు. పాత రోగాల నుండి విముక్తి లభిస్తుంది. మనోబలం పెరుగుతుంది. ఈ గురు పౌర్ణమి మీకు కొత్త శక్తి, కొత్త ప్రారంభం మరియు కొత్త ఆత్మబలాన్ని తీసుకొస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ని వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.